ఈరోజు చేసిన ఒక్క పని శ్రీ మహావిష్ణువు తప్పకుండా వింటాడు. ఈరోజు mokkoti ekadashi. ఇది సాధారణ ఏకాదశి కాదు, vaikunta dwaram తెరుచుకునే పవిత్ర రోజు. పురాణాల ప్రకారం ఈ రోజున చేసే విష్ణునామ స్మరణ, తులసి పూజ, ఉపవాసం వేల జన్మల పుణ్యానికి సమానం. అత్యంత శక్తివంతమైన పని ఏంటంటే తులసి ఆకును చేతిలో పట్టుకొని శుద్ధ మనసుతో om namo narayanaya అని కనీసం 11 సార్లు జపించండి. ఈరోజు విష్ణువు భక్తుల ప్రార్థనలు నేరుగా వైకుంఠంలో స్వీకరిస్తాడని పద్మ పురాణం చెబుతుంది. కోరికలు మాత్రమే కాదు, పాప విమోచనం, మనశ్శాంతి, కుటుంబ శుభం ఈ మూడు ఒకేసారి కలుగుతాయి. ఈరోజు మౌనంగా చేసిన ప్రార్థన కూడా విష్ణువుకు స్పష్టంగా వినిపిస్తుంది. ఇదే mokkoti ekadashi మహిమ. ఈ వీడియోని వింటున్న ప్రతి ఒక్కరికి విష్ణువు అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగండి ఆగండి ఒక్క నిమిషం. చాలా మంది గోదాదేవి కథ అడిగారు, నా ఛానల్లో వచ్చింది. ఇంతవరకు ఆ వీడియోని చూడని వాళ్ళు వెంటనే చూసేయండి.